Bharatmata ముద్దుబిడ్డలకి mana kosam kishor నమస్కారాలతో మరోసారి మీ ముందుకు. మన సంస్కృతి బహుహీనంగా బహుఘోరంగా వంచించబడుతోంది, కాపాడమంటోంది, వంచించబడుతోంది, కాపాడమంటోంది. అబ్బా, ఎంత మంచి పాట. మన సంస్కృతి హీనంగా ఘోరంగా వంచించబడుతోంది, కాపాడమంటోంది అన్న పాట విన్న తర్వాత ఈ కవి ఈ వాక్యాలను ఎందుకొరకు రాశాడు అని చూస్తే, రఘురాముడు ఏలిన ఈ రాజ్యంలో రఘురాముణ్ణి మనం ఈనాడు ఆరాధ్య దైవంగా పూజించడానికి ముఖ్య కారణం ఏకప్రతివ్రతుడని, ఒకే భార్య కలిగిన వాడని. రఘురాముని వల్ల ఖ్యాతి దేశానికి వస్తే అదే ఈనాడు రఘురాముడి పేరుతో రాజకీయాలు నడుస్తున్నాయి. మన దేశానికి ఇంత గొప్ప పేరు రావడానికి, ప్రపంచంలోనే ఖ్యాతి రావడానికి వివేకానందుడు అమెరికాలో ఇచ్చిన పెద్ద ఉపన్యాసం చికాగో నగరంలో. అక్కడ ఆయన ఏం చెప్పాడు? భారతీయ సంస్కృతి, భారతీయ విధానం, కట్టుబొట్టు ప్రపంచంలో ఎక్కడ లేదని సాటి చెప్పాడు. దానివల్లనే ఈరోజు ప్రపంచం అంతా మనని చాలా గొప్పగా చూస్తూ ఉంది. కానీ రోజు రోజుకి మన సంస్కృతి బహుహీనంగా బహుఘోరంగా వంచించబడుతోంది. ఈనాడు మన కుటుంబ వ్యవస్థను చూసి ప్రపంచం గర్వించినప్పుడు, కుటుంబ సంబంధాలను చూసి, కుటుంబ ప్రేమలను చూసి, మానవ సంబంధాలకు నిలువైన భారతావనిలో ఈనాడు ఏం జరుగుతూ ఉంది? మన ముందు వచ్చిన యూట్యూబ్లలో ఒకసారి మామూలుగా చూస్తూ ఉంటే ఈరోజు రేటింగ్ అందుకొరకని అనేక రకాలైన కథలు కథలుగా వస్తూ ఉన్నాయి. ఒక భర్త బయటికి వెళ్ళిన తర్వాత మర్దితో సరసాలాడుతున్న భార్యని చూస్తూ ఉన్నాం. చిన్నమ్మతోని కొడుకు వరసైన అబ్బాయి సరస సల్లాపాలని చెప్పేసి ఒక హెడ్లైన్ ఇచ్చి కథలల్లి వీడియోలు తీస్తూ ఉన్నారు.
పక్కింటికి కొత్తగా వచ్చిన రెంట్కు వచ్చిన అబ్బాయితో సరసాలనిస్తూ ఉన్నారు. మరి మన మానవ సంస్కృతి, మన భారతీయ సంస్కృతి, మన కట్టుబాట్లు ఏమైనట్టు? అభివృద్ధి అంటే హైందవ జాతి అభివృద్ధి అంటే హైందవ మత సంస్కృతి వెల్లువెరుస్తున్న భారతంలో మన వాళ్ళు చెప్తున్నట్టుగా ఇవేనా? ఒక భార్యని భర్త, భర్తని భార్య ప్రేమానురాగాలతో కాకుండా కనీస అవగాహన లేకుండా ఎప్పుడు అనుమానాలతో, ఎప్పుడు ఎత్తిపొడుపుతో నడుస్తున్న పరిస్థితి ఉంది. ఈ సంస్కృతి మనకు కావాల్సింది. ఇలాంటి సంస్కృతి విచ్చలవిడిగా సినిమాల రూపంలో, ప్రేయసి రూపం, వివిధ రూపాల్లో నాట్యం చేస్తూ ఉంటే దేశం ఏమైపోతుంది? ఒక అమ్మాయి మొన్న అమెరికాకి వెళ్తుంది. అమ్మ ఎందుకు అక్కడ చదువుకోవడం, నీకు ఇక్కడ మీ కుటుంబం బాగుంది కదా, ఆస్తులు బాగున్నాయి కదా, పొలాలు బాగున్నాయి కదా, నువ్వు ఒక్కతే కూతురు కదా, మీ అమ్మ నాన్న ఉన్నారు కదా, వాళ్ళు చూసుకోవాలి కదా, నువ్వు యుఎస్కి వెళ్ళిపోయి చదువుకుంటే వాడిని అక్కడనే స్థిరపడతా అంటే ఎట్లమ్మా అని అడిగాను. ఏం లేదు నువ్వు బాబాయ్, నేను వాళ్ళని కూడా అమ్మ నాన్న కూడా తీసుకెళ్తాను కొన్ని రోజులు అయిన తర్వాత అన్నది. ఎప్పుడు తీసుకోవస్తావా అమ్మా? మీ భార్యాభర్తలు వివాహం అయిపోయిన తర్వాత పిల్లాడు పుట్టినప్పుడు తొట్ల పండగకి దానికి కాకుండా ఒక ఆరు నెలలు సంవత్సరాలు వాళ్ళని ఆడు ఆడిపోయడానికి ఒక పని మనిషిగా తీసుకెళ్తావా, తీసుకెళ్ళి పంపిస్తావా అని అడిగాను. లేదు బాబాయ్, మొత్తం అంతా ఇదే నడుస్తుంది నడుస్తుంది ఇట్లా లేదు, నేను మంచిగా చూసుకుంటాను. సరే అమ్మా, ఇట్లా చూస్తా అంటావు, మరి నువ్వు ఇట్లా చూసుకుంటా అంటే తల్లిదండ్రుల గురించి ఆలోచించకుండా అక్కడ విదేశం పోతుంటే విదేశాలు పోవడం అవసరమే, కానీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంది అని అడిగాను. చూసుకుంటాను బాబాయ్ అంది. అమ్మా మరి నువ్వు సరిగా చూసుకోకుండా అంత దూరంగా ఉండి ఈరోజు నీవే కాదు అనేక మంది ముసలి తల్లిదండ్రులను పట్టించుకునే పరిస్థితిలో ఉంటే కనీసం చనిపోయినప్పుడు కూడా రాని పరిస్థితులు చూస్తున్నాం కదా, నీకు కూడా అదే రావచ్చు కదా అన్నాను. లేదు బాబాయ్ నేను చూస్తాను అంది. సరే అమ్మ మంచిదానివి అని నేను చెప్పాను. కానీ ఒకవేళ నువ్వు ఇదే చూస్తే నీ ఇట్లాంటి ఆలోచనలు నేను పెడుతున్నాయమ్మా, ఇదే చూస్తే నెక్స్ట్ జనరేషన్ ఏమవుతుంది అన్నాను. అంటే అమ్మ ఏమందో తెలుసా, నెక్స్ట్ జనరేషన్ ఏమైతే ఏంటి బాబాయ్, మేము చల్లగుంటే బాగుంటుంది, మేము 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 ఎంజాయ్ చేస్తే చాలంది. నాకు తల తిరిగిపోయింది.
ఆ రోజు నిద్ర రాలేదు, ఆలోచించాను. మళ్ళీ ఉదయం లేచిన తర్వాత ఫోన్ చేశాను, అమ్మా నెక్స్ట్ జనరేషన్ అంటే ఏంటో తెలుసా నీకు? మీ పిల్లలమ్మా, మీ పిల్లలు, ఆ పిల్లల గురించి నువ్వు ఆలోచించి వాళ్ళ భవిష్యత్తు లేకుండా మీరు ఈ విధంగా మీ సొంత నిర్ణయాలు తీసుకొని తల్లిదండ్రులను చూస్తే రేపు ప్రపంచం పరిస్థితి ఏంటి, దేశం పరిస్థితి ఏంటి, వచ్చే తరాల పరిస్థితి ఏంటని అడిగాను. అమ్మాయి తప్పైంది బాబాయింది. అది ఒక విషయం. ఇకపోతే ఈ ఈ విధంగా వచ్చిన కొత్త రకమైన పోకడలు మన యూట్యూబ్ ద్వారా వస్తున్న ఈ పోకడల వల్ల నమ్మకాలే కాదు, భారతీయ విలువలు పడిపోతూ ఉన్నాయి, భారతీయ ఆలోచనలు పడిపోతూ ఉన్నాయి. యంగ్ జనరేషన్ అంటే కొత్తగా వచ్చిన యువత, యువకు, అమ్మాయిలు ఇదో ఇదో ఫ్యా దీన్ని అలవాటు పడి రేపు భార్యాభర్తల సంబంధాన్ని కూడా సరిగా చూసుకోలేని పరిస్థితి, ఒకరి మీద ఒకరు నమ్మకం లేకపోయిన పరిస్థితి, ఆ నమ్మకాలు లేక కొట్లాటలు, చంపకాలు, విడిపోవడాలు ఇవన్నీ జరిగే పరిస్థితి. ఇవే నాకు కావాల్సింది మనకి. The great Modi ఏలుతున్న ఈ దేశంలో సైంధవ జాతిని ఏలే ఏకైక హిందూ మత ధర్మాన్ని కాపాడే ఏకైక పార్టీ మాదని చెప్పుకునే ఈ దేశంలో మన సంస్కృతి ఎడిపోతా ఉంది, మన ఆలోచన లేకపోతా ఉంది. నువ్వు చెప్తున్న హిందూ మతమే అవుతుంది. మీరు ఎవరికి వారసులు? శ్రీరాముని కొరకి, గుడి కొరకి దేశమంతా అల్లకల్లోలం చేసి గుడి కట్టారే, అయినా ప్రజలంతా గుడి కొరకని మీకు మీ ఎంట తిరిగారే. కానీ వాళ్ళు ఈ విషయాలన్నీ చూసి ఏమనుకోవాలి? అయినా రాముడు ఏం చెప్పాడు? ఏక ప్రతివతులకు ఉండాలని చెప్పాడు. అందుకొరకు ఆయనకి గొప్పగా చెప్పారు. సమాజం అంతా ఇట్లా అవుతుంటే మీ రాజ్యం కాదా ఇది? ఈ మీ మీ దేశానికి సంబంధించిన విషయం కాదా? ఇట్లాంటి వ్యవస్థలో జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే విచ్చలవిడిగా జరుగుతున్న ఈ మాధ్యమాలలో జరుగుతున్న దీన్ని అరికట్టకపోగా ఎంకరేజ్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. నేను ఈరోజు ఈ మాటలు అంటే యూట్యూబ్ వల్ల నష్టం ఉంది, యూట్యూబ్నే క్లోజ్ చేయాలనే పరిస్థితికి వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే యూట్యూబ్లో వచ్చే విలువైన సమాచారం చాలా ఉంది. మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం కూడా మీ కొమ్ము కాస్తా ఉంటే యూట్యూబ్ మాత్రం అందులో సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని ఎండగడుతున్న పరిస్థితులు ఉన్నాయి. దాన్ని ఎదుర్కోవడానికి మీరే ఇవన్నీ జరుపుతున్నారు. రేపు వ్యతిరేకత వస్తే దీన్ని ఆఫ్ చేద్దామని ఒక కొత్త ప్రచారం చేసి ప్రతిపక్షాలకి ప్రజాస్వామ్యాలకి గొంతు నొక్కడానికి ఒక కుట్ర పండుతున్నారు అనిపిస్తూ ఉంది. ఈరోజు నేనే అడిగాను బాధపడుతూ ఇది ఇబ్బంది అవుతుందని. దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని యూట్యూబ్ను తర్వాత ఈ సోషల్ మీడియాని అరికట్టాలి అరికట్టాలని ఒక దుష్ప్రచారం చేయడానికి కూడా మీరు వెనక్కి పోరు అనిపిస్తూ ఉంది. ఇకపోతే ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో నడుస్తున్న బీజేపీని చాలా మందికి దేశంలో ఆర్ఎస్ఎస్ అంటే చాలా గొప్ప అనుకునే నమ్మకం ఉంది, దేశభక్తి గల సంఘం అని నమ్మకం ఉంది, హిందూ సంప్రదాయాన్ని గౌరవించే సంఘం అని ఉంది, భారతీయతను చాటిన వాళ్ళని పొగుడుతూ పెద్ద మన గొప్ప దేశభక్తులు అని చెప్తా ఉన్నారు. మరి మీ ఏజెంట్గా నడుస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వం ఈరోజు నేను చెప్పిన ఈ ఒకవైపు వస్తూ ఉంటే, మాధ్యమాల్లో వస్తూ ఉంటే, మణిపూర్లో మనం మాధ్యమాల్లో చూసి ఇబ్బంది పడతా ఉన్నాం. బహిరంగంగా చీరలు ఇప్పించి ఆడవాళ్ళతో ఆడుకుంటున్న పరిస్థితి. దానికి దీనికి తేడా ఉంది. అమ్మాయిలు తిరగలేని పరిస్థితి. ఒక సంఘటన, అది జ్ఞాపకం రావట్లేదు. పద్నాలుగు మంది ఒక అమ్మాయిని రేప్ చేస్తే, దళిత అమ్మాయిని, దాన్ని వాళ్ళ మీద అక్రమ కఠినమైన చర్యలు తీసుకోవాలని చేయాల్సిన పరిస్థితుల్లో దాన్ని కాకుండా మా పార్టీ వాళ్ళని వెనకేసుకుంటూ వచ్చి వాళ్ళకి బెయిల్ చేయడానికి రాజకీయంగా ఒత్తిడి చేసి బెయిల్ ఇప్పించుకొని ఆ బెయిల్ జరిగిన సంఘటనని, ఆ బెయిల్ వచ్చిన తర్వాత పద్నాలుగు మందిని దండలేసి ఈ బీజేపీ నాయకులంతా ఊరేగిస్తూ ఉంటే ఎక్కడ పోతుంది సమాజం? వీళ్ళు మనకు కాబోయే దేశం మళ్ళీ మళ్ళీ వస్తామంటున్నారు దేశానికి. ఏం చేయడానికి దేశాన్ని? ఏ అమ్మా, అమ్మలు, తల్లులు, వీళ్ళ భారత దేశాన్ని ముందుకు తీసుకుపోయేది? మోడీయే దేశ దేవుడి యొక్క దైవ స్వరూపం అంటున్నారే, వీళ్ళు దైవ స్వరూపాలా రాక్షసులా? రాక్షసులను మేము చూడలేదు, కానీ ఈరోజు మన ముందు కనిపిస్తున్నారు రాక్షసులు వీళ్ళే. అంతెందుకు, పోయిన పోయిన ఎన్నికల ముందు ఒక దాడిలో జరిగిందని చెప్పేసి మిలిటరీ వాళ్ళని చనిపోతే అది వాళ్ళే చేయించారు, బీజేపీ వాళ్ళే చేయించారని ప్రచారం జరుగుతున్నారు. అది నిజమో కాదు తర్వాత విషయం. కానీ వాళ్ళని ఊరేగింపు చేస్తూ ఉంటే, వాళ్ళ శివయాత్ర చేస్తూ ఉంటే మంత్రులు దాని మీద ఇచ్చి ఫోజులు ఎత్తి చేతులు ఎత్తి ఇట్లా ఇట్లా పెడతా ఉంటుంటే ప్రజలకు పెడుతున్నారంటే వీళ్లకు ఆ సైనికుల పట్ల ఎటువంటి ఆలోచన ఉందని చెప్పేసి, వాళ్ళ మీద ఎటువంటి గౌరవం ఉందని చెప్పేసి మనం ఈరోజు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాదా? నిజం కాదా ఇది? చూడండి, మీరు యూట్యూబ్లలో వెతకండి, అవన్నీ కనిపిస్తాయి. కాబట్టి ఇలాంటి దేశద్రోహ, హైందవ ద్రోహ, హిందూ ద్రోహ, ప్రజల ద్రోహ, మానవత్వానికి ద్రోహంగా ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వం ఈ దేశాన్ని ఇంకా ఒక క్షణం కూడా ఏలడానికి వీల్లేదు. ఆ విధంగా ఏలకుండా ఉండడానికి ఉండడానికి మనందరం కంకణబద్ధులమై కావాలి. మిత్రులారా, ఇది ఒకటే సమస్య కాదు. ప్రైవేటైజేషన్ లో ఇంకా ప్రైవేటీకరణ, అదాని అంబానీలకు దోచిపెట్టడం, ఎలక్ట్రోలర్ బాండ్లు, ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య చూసినా మోడీ ఏదో చేస్తాడు అనే ఒక ప్రాపగాండ సృష్టించి మైండ్లతో ఆటలాడుతున్నారు తప్ప వీళ్ళు చేసింది ఏదీ లేదు, వీళ్ళు ఏం చేయలేరు. దేశాన్ని నాశనం చేయడం తప్ప, ప్రపంచంలో మన సిగ్గు లేకుండా చేయడం తప్ప, మన మనకున్న గౌరవాన్ని తీసేయడం తప్ప ఇంకోటి చేయలేరు. కాబట్టి మనం ఈ బీజేపీని భూస్థాపితం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఇంకిలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.